వేణుగానంబు చెప్పాను కదా. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగానంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగానంబు వినిపించనే. దూర వయసున్న కర్ణియల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలనే.
లా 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 లా.
దూర వయసున్న కర్ణియల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలనే.
అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే, అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే, వాడు కనబడితే చూడాలి కనులారా వాడిని.
వాడు కనబడితే నిలదీసి అడగాలి వారిని. వేణుగా నంబు వినిపించనే చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగా నంబు వినిపించనే.
ఎంతదయో చింతలు భై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర.
ఏమండి?
దంతాలకు సలుపు పుట్టే తస్సదియా, దంతాలకు సలుపు పుట్టే తస్సదియా, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఏమండి, వ్యాపారం అంతా ఏం చేశారు? సంగీతాలు పడ్డారు.
ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో
ఏమిటో?
అసోసియేషన్.
ఏంటండి అది? ఏంటది?
అసోసియేషన్.
అసోసియేషనా?
పోలీస్ స్టేషన్ కాదా?
అంటే ఇది నాకు అర్థం కావట్లేదండి.
అసోసియేషన్.
సరే, ఏదో ఒక స్టేషన్లే చెప్పు.
ఆహా, రైల్వే స్టేషనా?
వ్యాయామ సంఘం అండి.
ఆహా.
అబ్బా, ఏంటో?
అందులో అనేకం చేసుకుంటాం. అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్.
ఆహా,
రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రవనంటూ వచ్చే చిన్నదో చిన్నది, సిగ్గు సిగ్గంటూనే కుర్రదో కుర్రదో, కగిట్ల వాలింద కుర్రదో.
బాబోయ్,
ఏంటది?
ఊపు ఊపు.
అదా? ఓ,
శెట్టి గారు భలే హుషారులో ఉన్నారు.
మా
ఈ ప్రొద్దు రూపాలమైన కురిదురు కావాలి.
వర్షమా తుంపర్ తుఫాన్.
అబ్బో,
మీకు డబ్బులే కావాలి
అంతే.
కావాలి
మీకు డబ్బులే కావాలి.
అవునండి, మాకు డబ్బులే కావాలి.
కావాలి.
చిత్రం, నీకు పై జోబులే కావాలా, పాయింట్ జోబులే కావాలా?
పై జేబులైతే ఎంత, ప్యాంటు జేబులైతే ఎంత?
పై జోబులే అయితే నా చేతికి వచ్చినన్ని, పాయింట్ జోబులే అయితే నీ గుప్పుడు పెట్టినన్ను.
ఆహా, అట్టయితే నాకు ప్యాంటు జేబులే కావాలి.
పెట్టుకో.
అక్క, ఏంటో మెత్తగా తగిలింది.
ఏమ్మా
తగిలిందా?
ఏంటండి, ఏం జరిగింది?
తగిలిందా? మరి లేకపోతే ఏంటండి, పెట్టమనంగానే ఎక్కడ పడితే అక్కడ చేయి తోసాడువే. లోపల ఏముందో చూసుకోవా?
అదేదో చిన్నపిల్లలేండి, అమాయకంగా ఏదో పెట్టేసింది.
మొన్న పండక్కు సూటు కుట్టించా,
అబ్బా,
ఆహా,
ఇట్టించి మూడు దోవలు బాగానే కుట్టాడు, దీనికి మాత్రం బెజ్జి వదిలేశాడు.
ఏమండి ఏంటండి అలాంటివి ఎందుకు వేసుకొస్తారండి ఇక్కడికి?
వేసేస్తున్నా,
వేసేయండి.
తొందర వేయండి.
ఏరుకోండి,
వేయండి.
ఓ,
వేసేస్తున్నా.
వేయండి.
వానొచ్చానంటే వరదొస్తుంది, వయసొచ్చానంటే వలపొస్తుంది. ఢమ్ ఢమ్ డిగా డిగా ఎదలో ఎదొకగా వాణ్ణి వచ్చావుగా చూసేయగా దిగా. కసు కనకాంబరం కళ్ళు మందు చిన్నంబరం, కసు మందు కనకాంబరం కళ్ళు మందు చిన్నంబరం.
50 100
ఏమండి
ఏది?
1000 మిలియన్ 100.
అబ్బా, నీ బొంద.
అది కాదండి,
ఆ 100లో నుంచి వచ్చిందే ఈ 100.
ఇంతేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఏరుకోండి ఏరుకోండి.
ఏంది ఏరుకుండేది?
ఏమండి
డబ్బులు
చేతికి ఇవ్వమన్నాను కదా,
మీరేగా ఇమ్మంది.
ఎప్పుడిచ్చా?
చేతికి మన్నాం, కింద ఏమల్లా
ఏకంగా చేతిలో పెట్టమని చెప్పాను. ఏకంగా చేతిలో పెట్టమని చెప్పా. చేతికి ఇవ్వమని చెప్పాను.
ఇప్పుడై తీయాలి.
తీయాలి.
తీయండి.
నేను తీరండి.
ఏమండి?
మనకి యాత్తమే కానీ తీర్థం ఉండదు.
తీరా?
ఏమండి, మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి. తీయండి.
ఏంటండి, మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వెయ్యమంటే వెయ్యాలి, మీరు తీయమంటే తీయాలి. ఓ పని చేయండి, మీరు మా ఇంటికి రండి, నేను వేసే ఉంచుతా.
ఇదిగో తీపోతే అమ్మను కేకేస్తా.
ఏంటది?
అమ్మా
మీ అమ్మ దాగా మీ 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 అమ్మ ఎందుకు
మరి తీసివ్వండి, తీసివ్వండి.
వేసేదాకా అయ్యో అయ్యో అన్నారు, ఏ నుంచి సార్ తీయో తీయ అంటున్నారు. ఆల్ రైట్, మీరు బాధపడితే నేను తీసేస్తా.
కానివ్వండి, తొందరగా తీయండి.
అక్క
చిత్ర పిన్ని పిన్ని
పినేసి లేవు మా ఇంట్లో అన్నీ
ఇద్దరు ఆడాలన్నారు, ఒక్కదాని కూడా పిన్నిస్ లేదా?
లేవండి.
ఎందుకని లేవు?
మా ఇంట్లో అన్ని జిప్పులే.
ఆహా,
ఆహా కానివ్వండి.
కానివ్వండి, తొందరగా తీయండి, లేకపోతే మా అమ్మాయి ఊరుకోదు.
ఆగండి.
కానివ్వండి. అయ్యో పాపం, ఎన్ని కష్టాలు వచ్చాయో పాపం. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ నారాయణ, అయ్యో ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన.
డబ్బులు అక్క చేతిలో పెట్టండి.
ఏంటి డబ్బులు ఇస్తే?
డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం.
డబ్బులు ఇస్తే ఏంటి? ఏంటి?
డబ్బులు
ఏయ్, చెయ్యి పైన వేసావు అనుకో, డబ్బైతే డబ్బులు ఇస్తారు, చూస్తారు, పోతారు, అంతే.
డబ్బు డబ్బులు ఇస్తే ఏం చేయరా?
ఇక్కడ చూడ్డాలే, చేయడాలు ఉండవు,
చేయటాలు లేవు,
డబ్బులు ఇచ్చినా కూడా
చూడ్డాలు మాత్రమే.
మీరు నా కోసం మొత్తం కూర్చున్నారా?
అవును పాపం, నీకోసమే ముస్తాబై కూర్చున్నాను.
మరి ఆ భవానీ శంకరం గారి కోసమేనా?
ఏయ్, ఎక్కువ మాట్లాడామంటే దవడపళ్ళు రాలగొడతా.
చూశారండి, చూశారా? సొమ్ము ఒకటిదే, సోకు ఒకటిదే. సొమ్ము నాది, సోకు భవానీ శంకరం గారిది. దండగ నాకు పండగాడికా? టీవీ నాది, రిమోట్ ఆడిది అనమాట.
ఏమండి
ఏంటి? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
బావగారు, భవానీ గారంటే మక్కకు లవ్ అండి.
ఏమండో
ఏంటండి?
ఈ రోజుకి సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మని పంపించండి, చెక్కిత్తా.
ఏంటి?
ఏం చెక్కేస్తుంది? ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా ఏంటి?
ఏమిస్తారు? ఏమిస్తారు?
చెక్కు.
మీ అమ్మని పంపించండి, చెక్కిత్తా.
చెక్కిస్తారా? ఆహా, బ్యాంకు చెక్కిస్తారా?
బ్యాంక్ చెక్కిస్తా. చెక్కు రాసకపోతే పీకెత్తా.
ఎవరిని పీకేస్తావయ్యా?
చెక్కు రాసకపోతే పీకెత్తా.
పీకిత్తా.
మాట మీద నిలబడే వంశం మాది.
అవునవును.
బా
ఏమండి, సరే చాలా బాగా నిలబడ్డావు కానీ మాట మీద. సరే, మొన్న నాతో ఒక మాట చెప్పారు, గుర్తుందా?
ఏమిటో
మీరు మాట మీద నిలబడేవాళ్ళు కదా, మరి దీన్ని ఏమంటారు?
కోక అంటారు.
కర్ణాటక కేదమ్మా.
అమ్మా
బావగారు ఏవి నా లంగాలేవి?
ఏమండోయ్, మీ కోక తీశానా,
ఆ
ఎక్కడ తీసావు?
మీ చెల్లాయికి లంగా తీశానా, మీ అమ్మకు దుప్పుడు తీసి మరి పెట్టా.
తీస్తే ఏ ఏంటి పెట్టేది?
ఇవన్నీ చేద్దామని మూట కట్టాను. ఈ లోపు మయ్యలేడు. మా డాడీ చచ్చిపోయాడు.
ఎవరు? ఎవరు?
మా డాడీ
మీ నాన్నగారు చనిపోయారా? అదేమిటండి, తుమ్మ మొద్దులాగా బాగుండేవాడే, ఎప్పుడు చనిపోయాడు మీ నాన్నగారు?
ఇప్పుడే ఇప్పుడే
ఏయ్, మాకు చీర తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి నువ్వు మీ నాన్నగారిని చంపేస్తున్నావా?
అక్క అక్క, అంత అబద్ధమేనే.
ఏంటి?
మేము అబద్ధాలు ఆడం, నిజం చెప్పం కానీ.
నేను చూసా అక్క, నేను అమ్మ పొద్దున గుడికెళ్ళామా, వీళ్ళ నాన్నగారు మన అమ్మగారు గుడెనక గంట సేపు,
ఏంటో?
ఆడు మా నాన్న కాదు, మా డాడీ.
మీ డాడీ గంట సేపు గుడెనకకెళ్ళి గుసా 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 గుసాలు ఆడుకున్నారే.
మరట్టా చెప్పరే,
మమ్మమ్మమ్మ మంచముంది లేక అయ్యో అంటున్నదే, అయ్యో అంటున్నది. ఆహా, ఆహా, దుద్దు దుద్దు గుడిసింది. మమ్మమ్మమ్మ మంచముంది.
మరట్టా చెప్పరే.
ఏమని
మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు ఇంకా బతుకుతాడో? ఆ వత్తతోనే మంచాన పడ్డాడు.
అవునా? ఇప్పుడు ఎలా ఉంది మీ నాన్నగారికి?
తగ్గింది గురక తగ్గి ఎక్కులు మొదలైనవి.
ఆహా, ఏంటది
ఎక్కులు మొదలైనవి.
ఇప్పుడు ఇంతకు రోగం ఏంది?
ఎక్కుళ్ళు మొదలైతే మీ వాళ్ళ నాన్నగారికి బాగాలేకపోతే ఈయన ఆనందంగా ఉన్నారు?
మరి ఏం చేయమంటారండి? ఎప్పుడు అచ్చోసి రాంబోతులాగా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే ఉంటాడాడు.
ఆహా,
నిజమే కదా పాపం, ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే మాత్రం ఉంటారా? అందుకే మా ఇంటి చుట్టూ గంగిరెద్దులా తిరుగుతున్నారు పాపం.
నా సంగతి ఎందుకు, నేను చిన్నపిల్లాడిని.
అబ్బా, చాలా చిన్నపిల్లడివి.
ఏమండోయ్, ఒక పాట పాడరా.
ఏంటండి? ఏమండి పాడమంటారా? ఏం పాడమంటారు?
మీ ఇష్టం వచ్చింది పాడండి.
సుబ్బులు
ఆహా
సుబ్బి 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 చూడర చిన్నోడా, సుబ్బి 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 చూడర చిన్నోడా, నీవే కావాలిరా. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలి కోత. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలి కోత. అందుకే మన బ్రతుకే మోత.
ఆహా,
ఏం మోత?
ఏం మోత?
ఏం మోత?
ఏం మోత?
అది ఏం మోత మీరే చెప్పాలి. పాషాణ మోత. సుబ్బి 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 చూడర చిన్నోడా, సుబ్బి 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 నీవే కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే, కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే, ఇకపై కింద పైన నీవే.
నేను కింద పైన? ఎవరి కింద?
అదేంటండి అదేంటండి మీకెందుకు వచ్చిందండి ఆ సందేహం?
ఎవరి కింద? ఎవరి కింద అని
నీకు అసలు ఏమీ తెలియదు అన్నమాట.
మీరే అన్నారుగా కింద పైన అని.
అన్నాను కదా, అన్నానా లేదా? అది నిర్ణయించుకోవాల్సింది మీరే కదా. కింద
అయితే నేను పైనే, నేను పైనే.
పైన అంటే ఏంటో తెలుసా? శంకుది గంట కొట్టినట్టు అనమాట. పాడి మీద పెట్టుకొని పోతారనమాట.
అమ్మా అమ్మా,
సుబ్బి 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 సుబ్బి
చిచ్చే, ఫు, ఫు, ఫు. వచ్చేసిందండి ముండ. ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ ముండ పోదు. మంచి రసవత్తరమైన ఘట్టంలో వచ్చి సరదంతా చంపేసిందండి. దీని పని కూడా అయిపోయిందండి. పిచ్చెక్కి ఈ రాజుపాలెం అంతా తిరుగుతుంది ముండ పొద్దున్నుంచి. దీని పని కూడా అయిపోయింది. ఇది రోడ్డున పడింది.
ఆరిపోయాడు ముండా కొడుకు.
దీనికి ఎప్పుడు తెలిసింది?
వాడి మొహం చూశారా, ఎడారిలో ఒంటిలాగా ఎలా ఉందో పాపం.
దీని మొహం చూశారండి, తడారిపోయిన దొంగలాగా ఎలాగుందో.
మా ఇంటికి వచ్చే రోజుల్లో చక్కగా నల్లగా ఉండేవాడు, ఇప్పుడు రైల్లో బొగ్గేసేవాడిలాగా ఉన్నాడు.
ఓషిముండు ఆరు జోలికి పోబాక, రైల్లో బొగ్గేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడే ముండకాన.
ఒరేయ్, కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వేధవా.
పోవే, నీ మాటలకి ఈ రాజుపాలు ఎవరంటారా?
పిచ్చెక్కి తిరుగుతున్నాడు మన రాజుపాలెం గ్రామం అంతా. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి.
ఎవరి అమ్మా?
అద్దె బట్టలు.
అది
పేద కళాకారుడు మన ఊరు వచ్చాడని మహానుభావుడు మా దర్శిశ్రీను గారు ఇప్పించాడు ఈ బట్టలు.
ఓ చెప్పేచ్చమ్ముండ, శ్రీను గారు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ అండి. ఆయన బట్టలు నేను, నా బట్టలు ఆయన వేసుకుంటా, తప్పే ఉంది ఇందులో.
అట్టా చెప్పుకొని బతుకుతున్నాడు మొండా కొడుకు. మొన్న కొత్తగా సినిమా వచ్చింది రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్. ఆ సినిమా టికెట్లు ఈడు బ్లాకులో అమ్ముతున్నాడు గుంటూరులో 5500 5500 అని.
ఎవరు?
నువ్వు.
ఓ చెప్పేచ్చమ్ముండ, అసలు ఆ డిస్ట్రిబ్యూటరే నాదండి, నేనే వేసుకోమని ఇచ్చే గుంటూరు వాళ్ళకి.
ఈడు ముఖానికి ఒక డిస్ట్రిబ్యూటరు, నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు, వీడికి ఒక డిస్ట్రిబ్యూటరు.
ఆ. ఆ, పోవే.
సిగ్గు లేకపోతే సరే.
ఆ, ఏయ్ ఏయ్,
అంతా అయిపోయినా కొట్టుకోవటం పోలా ముండా కొడుకు దగ్గర.
ఏయ్. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, వలవేసి గురి చూసి. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, వలవేసి గురు చూసి పట్టాలి. గోళీలు ఆడదామా? గోళీలు.
అసలు నీకున్నయ్యారా గోళీలు? ఎంతమంది అయినా పోతున్నారు కానీ వీడు మాత్రం నా కొంప విడిచిపోవటంలా.
అబ్బా.
ఆరిపోయాడు ముండా కొడుకు. ఏవిరా దుప్పట్లు?
నన్ను కాదు, నన్ను కాదు, నన్ను కాదు, నన్ను కాదు.
ఒరేయ్ ఏవిరా దుప్పట్లు పోసుకోవాలి ముండా కొడక.
ఏమండి రామకృష్ణ గారు, నమస్తే నమస్తే.
నమస్తే, బాగున్నా సార్.
ఏంటి బాగున్నారా? మొన్న మీరు మా ఇంటికి వచ్చారంటే నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీలకి వెళ్ళా.
అదే ఎందుకు?
ఆటల పోటీలకి వెయిట్ లిఫ్టింగ్,
ఏమ వెయిట్ లిఫ్టింగ్ లేపావా?
లేపి అవకాడబడేసి అంతే.
అవతల వేయలేదండి, వీడి మీద వేసుకుంటే నేను వెళ్ళి లేపా. ఒరే పోసుకోవాలి ముండా కొడక, ఏవిరా దుప్పట్లు?
ఏమండే నాగేశ్వరరావు గారు, కొమ్మూరు నాగేశ్వరరావు గారు నమస్తే. ఏంటి కౌరు, మనం మీ ఓడికి ఏదో ఉద్యోగం కావాలన్నారండి,
కానిస్టేబుల్ ఉద్యోగం కావాలండి.
మరి చెప్పలేదేమండి? మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నా పక్కనే ఉన్నాడు.
బాగా పర్రు.
సంక్రాంతి సంబరానికి వెళ్ళి మేమంతా.
ఈయనే సంక్రాంతి సంబరాలు జరిపించింది రాష్ట్రం అంతా.
నిజమే,
ఈయన చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా కలిసి తిరుగుతారు రోజు ఒక ఫ్లైట్లో.
నిజమే, నిజమే. ఒకే ఫ్లైట్ అండి, ఒకే ఫ్లైట్.
మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది ఈడేగా మరి.
నీకేం తెలుసు రాజకీయం?
సంబరాలు చేసి మనుషులు లేవలేనివాడు సంబరాలు చేసి ఇవాళ ఆలస్యం అవడానికి వాడే కారణం.
పోరా, నీకేం తెలుసు రాజకీయం? దీని మాటలు పట్టించుకోబాకండి. మీ ఓడికి రేపు పొద్దున కల్లా మన సీఎం గారితో చెప్పి సిఐ పోస్ట్ ఏం చేస్తా, సిఐ పోస్ట్ ఏం చేస్తా, ఉపయోగించుకోండి 5 సంవత్సరాలు మమ్మల్ని.
సిఐ.
ఒరేయ్ ఏవిరా దుప్పట్లు?
ఏం బాబా,
నమస్తే బాబు, నమస్తే నమస్తే.
నేను మీకోసం వచ్చామన్నా లోన్ కావాల్సి వచ్చి.
ఈ పండగ సీజన్లో నేను దొరకనండి.
ఏ
మీ భలే వాళ్ళే, సంక్రాంతి రాడా వాళ్ళే ఉన్నా.
కాదు,
నిన్న కనుమైపోయింది, రేపు ముక్కరు ఉంది మాకు.
బాబు లోన్ ఇప్పిస్తున్నా, గేదెల లోన్ కావాలి.
ఏమని కావాలి? గేదల్లోనా? గేదల్లోనా?
అవును,
గేదల్లోనే ఇదిగో.
పాలు ఇస్తుంది కదా,
ఏ గేదెలు కావాలి మీకు? ఏ గేదె కావాలి?
మాది గేదెలు కావాలి.
ఇదిగో ఏ క్లాస్ అయినా మాడి గేదె ఉంది ఇక్కడ.
ఏమండి పాలు ఇస్తుందా?
మరి గేదె పాలు ఇస్తుందో ఇవ్వదో
రాజనాల సత్య గారు
మా రాజనాథ్ సత్య గారికే తెలియాలి.
పాలు పాలు
ఓ పని చేయండి, ఈ గేదె ఒట్టిపోయినట్టుంది కానీ ఏ క్లాస్ అయినా పడ్డదోళ్ళు రెండు ఉన్నాయి లోపల,
మూడు.
మూడు ఉన్నాయి. కొట్టుకోండి. అయ్యో అయ్యో.
పోసుకోలు ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడిచేసిన ముండా కొడక.
అమ్మో అమ్మో అమ్మో, ఒసే ముండా, నువ్వరే అందు నన్ను
నిన్నే ఉంటా, నీ బాపునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, నువ్వు ఒక లెక్కట్ట డబ్బా, నువ్వే డబ్బా.
ఏమని ఏమని ఏమని? నువ్వేడబ్బా నువ్వేడబ్బా,
ఒరే నీ బతుకంతా నాకు తెలుసు ముండా కొడక.
నీ బతుకు నాకు తెలుసా?
నీ బతుకు నాకు తెలియదా?
నీ బతా అయ్యో
ఎదురా దుప్పట్లు కొడక, నువ్వెంత నీ బతికెంత దొడ్లు గడిగే ముండా కొడక. గేదెల్లో నిప్పిస్తావా? నాతో పెట్టుకోబాకు, గేదెల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తా ముండా కొడక. వాడి మొహం చూశారా? కాల్చి గీసిన పందిలాగా ఎలా ఉందాడు మొహం.
నన్నరే అంటవే fool, international fool, rascal, useless fellow. నా అంతస్తు ఎక్కడ, నీ అంతస్తు ఎక్కడ?
ఏమిట్రా నీ అంతస్తు,
నా పొజిషన్ నీ పొజిషన్ ఏంటి?
ఏమిట్రా నీ పొజిషను?
నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? పొట్లాలు మోసుకునే ముండా.
అవును నాయన, అమ్మాయి మేడానికి వెళ్ళొచ్చి పడుకుంటే దాని అడుగులంగాలన్నీ నువ్వే ఉతికావు, దాని చీరలు మడతేసావు, దాని కాళ్ళు పిసికావు.
అవును, ఉతికాం, మడతేశాం, పిసికాం.
ఎవరిది నాయన పొట్లాలు మోసుకునే రేంజి?
అమ్మ ముండా, ఇవన్నీ ఈ ముండ ఎప్పుడు చూసింది? ఓహో, కంటల్లో నుంచి చూసావా ముండా? కంటల్లో నుంచి చూస్తే సంక కనిపించి సంక కనిపించకుండా పోయినాయో. కాళ్ళే బిస్కాను, కథమై కూడా బిస్కాను.
ఒరేయ్, ఒక వరలో రెండు కత్తులేమడు, నా కొంపలోంచి పోతావా కాళ్ళు ఇరక్కొట్టమంటావా?
అవును, ఆల్ రైట్, నేను పోతా. ఇంత తిరిగిన తర్వాత ఈ కొంపలో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. ఒకే వారంలో రెండు కత్తులు ఇవ్వడం ఉండకానా? ఆల్ రైట్, నేను పోతా. ఇచ్చేయి, నీ ఇచ్చేసేయ్, నీకు పెట్టిందంటే పడాయి.
నా వద్ద ఏమియును లేదే,
ఓ మాలిని, నీ వద్ద ఏమీ నువ్వు లేదా?
ఏమియును లేదే.
నీవు భలే కంత్రి దాని వలె ఉన్నావు. కానీ బాలసూర్య ప్రభాకలితం వై వెలుగొందుచున్నయది.
ఏమిట్రా
అదే ఆ బిల్ల దానినే ఏవలకైనంతగనమ్మో.
ఏది?
ఆ బిల్ల నాది ఇచ్చేసేయి.
పళ్ళు రాలగొడతా ఈ బెళ్ళ నీదే. మహానుభావుడు హైదరాబాద్లో చేపించాడు మా రాజనాల సత్యగారి బెళ్ళ. ఆయనకే సొంతం ఈ బెళ్ళ ఎప్పటికైనా.
ఎవరు చేయించారమ్మా?
చెప్పను.
ఆయన ఈ మధ్యన పిల్లలు కూడా చేయించాడా?
కాటిచీని హరిశ్చంద్రుడు అయ్యావా? కర్ర కొండ పట్టుకొని పోర మొండా కొడక, మా కొంపలు ఎందుకురా?
పోతానా? నిన్ను నాశనం చేయకుండా నేను వెళ్తారా ముండకనా? ఆల్ రైట్, నేను పోతా, పంపించేయి.
నువ్వే పిలుచుకో, పిలు.
నేనే పిలుస్తా.
చింతలో చింతపండు.
అదిగో వచ్చింది.
మీ ఎక్కడ రమ్మంటే నువ్వు వచ్చావా?
నేనే వచ్చాను బావగారు.
All right All right.
మా అక్క స్నానం చేస్తుంది.
ఆకలైనోడు కంబలైన ఒకటి, అన్నమైన ఒకటి. చిత్రం, నువ్వు యాళ్ళగా చిన్నదానివైనా వ్యవహారంలో పెద్దదానివే, ధర్మబుద్ధిలో. నీ అమ్మ
పళ్ళు రాలుతాయి. నీ అమ్మ అంటే మీ అమ్మ అనాలి. ఆ మీ అమ్మ గారు అనాలి.
మీ అమ్మ
గారు.
చూశారండి, ఎన్ని దీపాలు ఆరిపితే ఈ ముండదే పెట్ట వెలిగిపోతుందో, ఎన్ని కొంపలు ఆరిపితే ఈ ముండ కొంప ఎలాగుందో. చిత్రం, మీ అమ్మగారు నన్ను పట్టుకుని అరే అంద.
అమ్మా బావగారిని పట్టుకొని ఓరే ఏందిరా రారా పోరా అని అన్నావే.
నేను అలా అనలేదే, దుప్పట్లేవి రా అన్నానే.
ఎట్ట ఎట్ట ఎట్ట
దుప్పట్లేవి రా అన్నదండి.
అదేంటి ఆ ఊపు, ఆ పట్టు, ఆ బిగింపు నీ దగ్గర రాలేదే?
ఇంకా అంత అవకాశం రాలేదులే, నేర్చుకోవాలా.
పట్లు నేర్చుకోరా, నాతో గుడివాడు వచ్చే పట్లన్నీ నేర్పేస్తా. ఇదిగో చూడు చూడు, దుప్పట్లెవ్వి.
చూడు
అమ్మో, ఈ పట్లు మనకు తెలియవండు. చిత్రం, మీ అమ్మ మనల్ని సందులో పెట్టి ఇచ్చేసింది.
అవునండి, ఆ సందులు ఆ గొంతులు తెలిస్తే కానీ నా కొంపకు రావు.
అసలు నన్ను రమ్మంటారా పొమ్మంటారా? 4 చేసుకొచ్చా, 4 days back. మీరంతా లేరు, ఎక్కడికి వెళ్ళారమ్మా?
మద్రాసు వెళ్ళామండి రికార్డులు ఇవ్వటానికి.
ఎందుకో? ఎవరెవరు ఇచ్చారు?
చిన్నమ్మాయి పెద్దమ్మాయి ఇచ్చారండి.
మరి మీరు ఇవ్వలేదా?
నన్ను వద్దన్నారులేండి.
ఎవడా రాస్కల్?
అమ్మ ఒక పాట అంటే పాడవే, బావగారు వింటారు.
అమ్మా
ఏదో పాఠం పాడమ్మా.
బావలు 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 బావా సయ్యా నై నై
సై సై, నువ్వు వెయ్యి వెయ్యి.
బావల సయ్యా
మర్దలు సయ్యా,
బావల సయ్యా
మర్దలు సయ్యా.
రింబోల రింబోల రింబోలా రింబోల రింబోల రింబోలా. ఆ
ఉందుమే పిల్ల, మే ముందుమే పిల్ల, ఉందుమే పిల్ల, మే ముందుమే పిల్ల.
వేరే గూటికి నువ్వు చేరవుగా.
చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల, చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల.
ఎన్నితో పుల్లు పుల్లతో దండ చేస్తారా?
అబ్బబ్బబ్బబ్బ!
ఎన్నితో పుల్లు పుల్లతో దండ చేస్తారా? అందగాడ సందగాడ రారా, వచ్చి నీవు ముద్దులాడిపోరా. రాటు తేలింది మనం వేసినాను, రాత్రిరంతా తైతక్కలేరా. రాటు తేలి రాటు తేలి.
అబ్బా! ఏహే!
బావల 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 బావలు బావల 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 బావలు బావల సయ్యా,
హే మర్దలు సయ్యా,
బావల సయ్యా,
హే మర్దలు సయ్యా,
రింబోల రింబోల రింబోల.
హే హే
పోస్టు.
వస్తా.
మీ నాన్నగారు పోయారండి.
ఆ?
మీ నాన్నగారు పోయారు బాబు.
అయ్యా డాడీ,
ఒరేయ్, ఓరి నీ శోకం నాశనం గాను. ఇది బుద్ధిమంతులు వచ్చే కొంపండి, ఇక్కడ ఏడవకూడదు నువ్వు.
ఇదా? ఇది బుద్ధిమంతులు వచ్చే కొంప కాదు, బుద్ధి లేనుడు వచ్చే కొంప. అయ్యా,
బుద్ధి లేనోడు ఎందుకు వచ్చావయ్యా? సింహం వచ్చింది బుల్లెట్ వచ్చిందని ఓకే కొట్టుకున్నావుగా ఆ రోజున.
అప్పుడు ఆ ఊపట్టా ఉంది.
వెళ్ళి నీ భార్య కాళ్ళ మీద పడరా ముండా కొడక.